బ్రహ్మ ముహూర్తంలో ఈ రెండు పనులు చేస్తే చాలు, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలగడం ఖాయం. మామూలుగా తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు ముప్పై గంటల మధ్య సమయాన్ని బ్రహ్మకాలం లేదా బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ అంటే సృష్టికర్త, ముహూర్తం అంటే సమయం. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్ర లేవడాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తంలో హఠాత్తుగా కొన్ని పనులు చేయడం వల్ల అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తెలిసి తెలియక చేసే తప్పులు వల్ల కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో రెండు పనులు చేస్తే laxmi అనుగ్రహం కలుగుతుందట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు సూర్యోదయానికి ముందు లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి కాలకృత్యాలు పూర్తి చేసుకుని తర్వాత భగవంతుడిని పూజిస్తే విశేష ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ సమయంలో చేసే పూజలు ఖచ్చితంగా విజయం సాధిస్తాయని విశ్వసిస్తారు. అంతేకాదు, బ్రహ్మ ముహూర్త సమయంలో వీచే చల్లని, స్వచ్ఛమైన, పవిత్రమైన గాలి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది సంపద, ఆర్థిక అభివృద్ధికి కూడా సహాయపడుతుంది. అలాగే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలు, ధ్యానం, ప్రార్థనలు ఖచ్చితంగా విజయవంతమవుతాయి. ఫలితంగా ఆ రోజు శుభప్రదంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో పరిసరాలు పవిత్రంగా, ప్రశాంతంగా ఉంటాయని, ఈ సమయంలో దేవతలు, దేవతల పరివారం తీర్థయాత్రలు చేస్తారని నమ్ముతారు. అలాంటప్పుడు మనం భగవంతుని మంత్రాలను జపిస్తే ఆయన సంతోషించి కోర్కెలు నెరవేరుస్తాడు. లేచిన వెంటనే ముందుగా మన అరచేతులను చూసుకుంటే మనకు సకల దేవతలు దర్శనమిస్తారు. సంపదలకు అధిదేవత అయిన laxmi, చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం మనపై వర్షంలా కురుస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.